శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారికి కొత్త సంవత్సరం న్యూ ఇయర్ జనవరి ఫస్ట్ నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు జనరల్గా ఏ విధంగా ఉంటుంది, అలాగే ఉన్నప్పుడు మనం ఏంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఓవరాల్గా అనే విషయాన్ని మనం కొంచెం వివరంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఇదేంటంటే జనవరి ఫస్ట్ నుండి మనం తీసుకుంటే అప్పటికి ఆల్మోస్ట్ ఫిఫ్త్ హౌస్లోని కేతు యొక్క ప్రభావం కనబడుతుంది. సప్తంలో శుక్రుడు ప్లస్ బుధుడు ఉన్నాడు. అలాగే అష్టంలో కుజుడు ప్లస్ రవి ఇద్దరు గ్రహాలు ఉన్నాయి. అలాగే రాజ్యంలో శనీశ్వరుడు ఉన్నాడు. అలాగే లాభంలో రాహు, వ్యయంలో గురుడు ఉన్నాడు అనమాట. ఇది జనరల్గా ఆ రోజు ఉన్నారు. Fine. So day started with ఏ గ్రహం లగ్నంలో లేదు, రాశిలో లేదు కాబట్టి పీస్ ఆఫ్ మైండ్ బాగుంటుంది. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాలి, పంచంలో కేతు ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మంత్రము సపోర్టు బాగుంటుంది, గణపతి మంత్రం చేసుకుంటే బాగుంటుంది. అలాగే సప్తమంలో శుక్రుడు ప్లస్ బుధుడు ఉన్నాడు కాబట్టి relation with wife and husband బాగుంటుంది. అష్టంలో కుజుడు ప్లస్ రవి ఉన్నాడు, కొంచెం హెల్త్ ఇష్యూస్ చిన్నగా ఉంటాయి. పెళ్ళైన కొత్తగా ఉన్న వాళ్ళకైతే పంచంలో ఉన్న కేతు సంతానం కావాల్సిన ఏర్పాటు చేస్తాడు. దానికి సంబంధించిన ఆపరేషన్స్, హెల్త్ ఇష్యూస్ అని మనకు కనిపిస్తున్నాయి అష్టంలోని. రాజ్యంలో శని ఉద్యోగాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు బ్రహ్మాండంగా. అయితే ఇక్కడ ఆర్థిక వ్యవస్థకు వచ్చినప్పుడు ఏంటవుతుందంటే మనకు మొదటి నాలుగు నెలలు తీసుకుందాం. బృహస్పతి అనేవాడు మేషంలో ఉంటాడు కాబట్టి అక్కడ నుండి వృషభానికి మే ఫస్ట్ నుండి వస్తాడు వాడు. బిఫోర్ మే ఫస్ట్ గురు యొక్క దృష్టి పన్నెండింట్లో ఉంది కాబట్టి రాజ్యంలో శని ఉన్నాడు కాబట్టి శశమహాపురుష యోగం యోగంలో అక్కడ రెండేళ్ళు ఉంటాడు ఉన్నాడు కాబట్టి ఉద్యోగంని ఎస్టాబ్లిష్ చేస్తాడు. అలాగే వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేస్తాడు. అలాగే మనకు క్రోర్స్ ఆఫ్ వ్యాపారం చేసి ముందుకు వెళ్తున్న పెద్ద పెద్ద ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు అనుకోండి, అలాగే ఫైనాన్స్ ఇండస్ట్రీ వాళ్ళు అనుకోండి, బ్యాంకింగ్ సెక్టర్ వాళ్ళు అనుకోండి, అలాగే మనకు తీసుకుంటుంటే కార్పొరేట్ లెవెల్లో పెద్ద పెద్ద కంపెనీస్ పేరు మనం చెప్పుకోవచ్చు. బిర్లా అనుకోండి, టాటా అనుకోండి, అలాగే రకరకాల మనకు కంపెనీస్ ఉన్నాయి. వీళ్ళందరిలో ఉన్న ఎంప్లాయీస్ అనుకోండి, ఏదనుకోండి, ఒక ఉద్యోగము అన్నది కీలకమైన స్థితిలో ఉండి అది లేనిది మనం జీవించలేము, అదే డిస్టర్బెన్స్గా ఉంది అలా అనుకునే ఉద్యోగస్తులు అనుకోండి, వీళ్ళందరికీ వృషభ రాశిలో ఉన్న వాళ్ళ అందరికీ పదో ఇంట్లో శని వచ్చాడు కాబట్టి శశి మహాపురుష యోగం ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళందరికీ మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాడు. ఇప్పుడు ఏదైతే ఎస్టాబ్లిష్ చేస్తాడో అది లైఫ్ లాంగ్ ఒక మంచి ఫౌండేషన్లా తయారవుతుంది. టూ ఇయర్స్ ఫౌండేషన్ వేస్తాడు వాడు, లైఫ్ అంతా మారిపోతుంది అక్కడ నుండి. సో శని వల్ల మనకి ఇక్కడ మంచి జరుగుతుంది. అలాగే లాభంలో రాహు ఉన్నాడు కాబట్టి శని వల్ల establishment of the job, establishment of the business జరుగుతుంది కాబట్టి దాంట్లో నుండి వచ్చేది మనకేంటి ధనం. అది లాభంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంత మాయాధనం కూడా వస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు చేసే ఉద్యోగంలోని అన్నీ బాగుంటే మీ ప్రమోషన్స్ ఇవ్వడమే కాకుండా మీకు ఒక ఇంక్రిమెంట్స్, కాంప్లిమెంటరీ థింగ్స్ కొన్ని ఇస్తుంటాడు. అవన్నీ మాయాధనం అనుకోవచ్చు మనం. అలాగే వ్యాపారంలో వంద రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తుంది అనుకుంటే వెయ్యి రూపాయలు వచ్చింది అనుకోండి, అది మాయాధనం, మిగిలిన ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు. ఇలా ఒక మాయాధనాన్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రాఫిట్లోకి తీసుకురావడానికి రాహు పని చేస్తాడు. అలా వచ్చిన ధనాన్ని శుభవార్తలకు, శుభకార్యానికి ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు బృహస్పతి. అంటే చూడండి, మనం సంపాదించింది సంపాదించడం ఒక మాయాధనం వస్తుంది. ఆ వచ్చిన ధనాన్ని శుభకార్యం కోసం ఖర్చు పెడతాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వృషభరాశి వారు అయి ఉన్నారు, శుభకార్యం ఏంటి, మీ సిస్టర్స్కో బ్రదర్స్కో మ్యారేజ్ జరుగుతుంది, ఖర్చు పెట్టాలి, నా తరఫు నుండి ఈ ఖర్చుని ఇవ్వడం, ఆడపిల్లకి ఖర్చులకి ఇస్తున్నామని. అలాగే ఇల్లు కట్టుకుంటున్నారు, మన ఫోన్లో మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా ఇల్లు కట్టుకుంటున్నాడు, వాడి దగ్గర లేదు కదా ఇద్దాం, శుభకార్యం కోసం ఇవ్వడం. పలానా వాడు పెళ్లి చేసుకుంటున్నారు, దానికి ఆర్థిక సహాయం. పలానా వాడు ఉపనయనం చేసుకుంటున్నారు, దానికి ఆర్థిక సహాయం. ఇలా ఏదో మీ చేతుల మీద ఒక శుభకార్యానికి మీకు వచ్చిన ప్రాఫిట్లోనే తీసి ఇచ్చేస్తారు, మీ దగ్గర మాత్రం ఉండదు. అంటే అర్థం ఏంటంటే, మొదటి ఐదు నెలల్లోని ఏదైనా జరిగితే, ఏదైనా ఖర్చు పెడితే మీ చేతిలో ఉండగానే మంచి ఉద్యోగం వచ్చింది. చాలామంది ఉద్యోగం రాగానే పార్టీ అంటారు, ఆ పార్టీ కోసం ఆ ఉన్న జీతం ఖర్చు పెట్టేస్తారు, అది కూడా ఖర్చే కదా. అలా కాదు, ఉద్యోగం వచ్చింది కాబట్టి శుభకార్యాన్ని ఖర్చు పెడతారు. నాకు ఉద్యోగం వస్తే ఈ పని చేస్తాను అనుకుంటారు, అలా చేసి ఖర్చు పెడతారు. అలా ఉన్న మీ జాతకాన్ని మే తర్వాత ఆ బృహస్పతి మీ రాశిలోకి వస్తాడు. అద్భుతం, మహా అద్భుతం. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు పెళ్ళైన వాళ్ళకి సంతానం కావాలి, సంతానం జరుగుతుంది. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి జరగడం, ఇల్లు కొనాలని ఎప్పుడు అనుకుంటే దానికి కావాల్సిన రిజిస్ట్రేషన్ జరగడం, కొత్త వ్యాపారం మొదలుపెట్టాలి, శ్రీకారం చుట్టడం, కొత్త IT company start చేయాలి, స్టార్టప్ కంపెనీ చేయాలి, చేయండి, సక్సెస్ ఉంటుంది. అలాగే కొత్తగా రియల్ ఎస్టేట్లు, కన్స్ట్రక్షన్, స్టీలు, సిమెంట్, ఐరన్ సంబంధించిన వ్యాపారం చేయాలి, దానికి ఎవరితో పార్ట్నర్షిప్లో చేయాలి, చేయండి, సక్సెస్. అలాగే రకరకాల ఫిలిం ఇండస్ట్రీ ఉంది, ఫిలిం ఇండస్ట్రీలో మీరు ఇమీడియట్గా కొత్త ప్రాజెక్ట్స్ తీసుకోవాలి, సక్సెస్. ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, యాక్టర్గా, యాక్ట్రెస్గా, రకరకాలుగా ఏ ఫీల్డ్ అనుకుంటే. అలాగే మీరు ఇండస్ట్రీ ఉంది, స్టీల్ ఇండస్ట్రీ ఉంది, ఐరన్ కోర్ ఉంది, మైన్స్ ఉన్నాయి, వీటన్నింటిలో కొత్త యాక్టివిటీస్, కొత్త పార్ట్నర్షిప్లో చేయాలనుకుంటున్నారు, స్టార్ట్ చేయండి. Anything you start from a May first onwards, అది ఏం స్టార్ట్ చేస్తున్నారో, ఏ ఇనిషియేట్ చేస్తున్నారో అది ఒక టర్నింగ్ పాయింట్ అనుకోండి, అది మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. అట్లీస్ట్ ఒక టెన్ ఇయర్స్ వరకు మీతో ఉంటుంది. Only you have to dedicate for it. ఈసారి బృహస్పతి అక్కడికి వచ్చినప్పుడు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఏం చేస్తాడు, మీ లైఫ్ని కరెక్షన్ చేస్తాడు.
ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా అని సందిగ్ధంలో ఉండి మధ్యలో ఆగిపోయి ఊగుతూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చేయాలనేది క్లారిటీ ఇచ్చేస్తాడు. అలాగే వివాహం చేసుకోవాలా, లైఫ్ లాంగ్ చేసుకోకూడదు, ఈ అమ్మాయిని చేసుకోవాలా, ఆ అమ్మాయిని చేసుకోవాలా, ఇంట్లో ఏది అని సెటిల్మెంట్స్ ప్రాపర్గా చేసేస్తాడు. గాంధర్వ వివాహమా, ఇంట్లో చెప్పిన వాడు వివాహమా, గాంధర్వ వివాహాన్ని ఇంట్లో వాళ్ళు చెప్పి చేసుకోవాలా, అంటే లవ్ మ్యారేజ్ని ఇంట్లో చెప్పి చేసుకోవాలా, కన్ఫ్యూజన్ ఉన్నాడు, క్లారిటీ ఇచ్చేస్తాడు. ఇలా రకరకాలుగా ఆ గురుడు అక్కడికి రావడం అనేది ఒక గోల్డెన్ టైం ఫర్ you. ఇలా ఉన్నప్పుడు ఏంటవుతుందంటే గురుడు ఎప్పుడైతే అక్కడికి వచ్చాడో అక్కడ నుండి పంచమ భావం మీద దృష్టి పెడతాడు. అంటే సంతానానికి సంబంధించిన దాని మీద దృష్టి పెడతాడు, సంతానం కావాల్సిన ఏర్పాట్లను చేస్తాడు, సంతానం లేని వాళ్ళకి సంతానం అనుకూలంగా చేస్తాడు. ఈ మధ్య సంతానం కలగట్లేని చాలామంది రకరకాలుగా మెడిసిన్ తీసుకుంటున్నారు, ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు. అలా తీసుకున్నా కూడా ఫెయిల్యూర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి గురుబలం పెరిగేటప్పుడు ఫెయిల్యూర్ అవ్వకుండా సక్సెస్ చూపిస్తుంది, లక్ ఫేవరింగ్ జరుగుతుంది. సో ఇవన్నీ వచ్చి మీకు ఒక లైఫ్ని మళ్ళీ టర్న్ చేసేస్తాడు గురుడు ఈ వృషభ రాశి వారికి. అది మనకు ఒక టెన్ ఇయర్స్ వరకు ఆ టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుందన్నమాట. సో వృషభ రాశి వారికి బృహస్పతి మే నుండి వస్తున్నాడు కాబట్టి, ఏప్రిల్ ఎండింగ్ నుండి వస్తున్నాడు కాబట్టి ఏప్రిల్ ఎండ్ వరకు ఒక రకమైన ఖర్చులు ఉంటే ఏప్రిల్ తర్వాత నుండి అంత శుభవార్తతో కూడిన ఖర్చులు. అంటే ఒక ఇల్లు కొనుక్కున్నాం, ఖర్చు అయింది, దేనికి ఖర్చు అయిందండి? ఇంటికి ఖర్చు పెట్టింది, ఏమన్నా మంచి జరిగిందిగా. ఒక పెళ్లి చేసాం, ఖర్చు అయింది, లక్షల్లో అయింది. ఎందుకు ఖర్చు అయింది? పెళ్ళి శుభకార్యం చేసాం కదా, గృహప్రవేశం, శంకుస్థాపన. అలాగే ఒక చదువు ఉంది, ఒక విదేశాలకు వెళ్ళాలని కురవాడు ఉన్నాడు, ఎందుకు ఖర్చు పెట్టండి? విదేశాలకు వెళ్ళి మంచి చదువు చదువుకుంటాడు కదా. అలాగే ఏ ఖర్చు పెట్టినా అది శుభకార్యంగా జరుగుతుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్నాడు, ఇన్వెస్ట్ చేస్తాడు, సక్సెస్. సక్సెస్ అనేది two hundred percent April ending నుండి కంటిన్యూస్గా నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ వరకు చూడడానికి పూర్తిగా అవకాశం ఉంది. అంటే ఇది ఏం చేస్తానంటే లైఫ్ సెటిల్మెంట్ చేసేస్తాను. సో ఇక్కడ బృహస్పతి చాలా అద్భుతం చేస్తున్నాడు కాబట్టి ఐదింట్లో కేతు, అష్టంలో కుజుడు, రవి కూడా ఉన్నాడు. ఇక్కడ ఈ అష్టంలో ఉన్న కుజ రవిలు కొంచెం డిస్టర్బెన్స్ చేస్తారు కాబట్టి ఆరోగ్య విషయంలోని ఇక్కడ కూడా మళ్ళా మీరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం చాలా అవసరం. అభిషేకం చేయడం అంటే ఆయుష్కు సంబంధించిన స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి, రవి ఉన్నాడు కాబట్టి ఇటు సుబ్రహ్మణ్య స్వామి కానీ అటు సూర్య ఆరాధన కానీ చేసి సంకల్పం చేసుకుని చక్కగా అది ఎప్పుడు ఒక వన్ మంత్ అక్కడ ఉంటారు. కానీ జనవరిలో ఉన్నాడు కాబట్టి జనవరిలో అటువంటి చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఎండింగ్లోని మనకి శని కుజులు ఇద్దరు కలిసి రాజ్యంలో కూర్చుంటున్నారు.
శని కుజులు దగ్గర కలిసి మన రాజ్యంలో కుజుడు కూడా వెళ్ళాడు. శనికి కుజుడు పడదు. అంటే మీ మేనేజ్మెంట్లోనే మీకు తెలియకుండానే ఏప్రిల్ మేలోని కొంతవరకు రాజ్యంలో డిస్టర్బెన్స్ అవుతాయి, ఉద్యోగ ప్లేస్లో డిస్టర్బెన్స్ అవుతాయి. ఆ అవుతున్నప్పుడు నిరోధకోవడానికి కూడా మనకు ఉపయోగపడడానికి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. దాని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. నిత్యం అభిషేకం ఇంట్లో చేసుకోండి, లేదా గుడికి వెళ్ళి అభిషేకం చేయండి, తీర్థం తీసుకోండి. ఇలా రకరకాలుగా ఆ స్వామివారిని మనం ఫస్ట్ ఏప్రిల్ లోపలే మీ గురుబలం కూడా ఉండదు కాబట్టి, ఆ టైంలో కుజుడు అక్కడ వచ్చి ఉంటాడు కాబట్టి, శనితో కలిసి ఉంటాడు కాబట్టి ఆ స్వామివారికి ఆరాధన చేయడం వలన భాగ్యం నుండి రాజ్యంలోకి వస్తాడు కాబట్టి కుజుడు భాగ్యంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు, కానీ వాడు మళ్ళీ రాజ్యంలోకి వస్తాడు వస్తాడు కాబట్టి ఆ స్వామివారికి చేసుకోండి. చక్కగా ఇల్లు కొనుక్కోవడం జరుగుతుంది, అన్ని రకాల యోగాలు కనబడతాయి. ఈ స్వామివారి యొక్క అభిషేక తీర్థం తీసుకోవడం వలన శరీరంలో ఉన్న రుగ్మతలు కొనిపోతాయి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మ Sri Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.